మూడు రాజమండ్రి మొత్తం ఉన్నాయి, ఇంకా రెండు వర్షాలు అడిగారు.
ఇంతకుముందు 30 lakhs madam. కొంచెం మధ్యలో అంటే అంతా ఆర్టీసీ
టోకెన్స్ ఇక్కడ ఇస్తారా?
Counter madam.
ఇట్లాగే క్లీనింగ్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? వాష్రూమ్. సారీ, నేను మోడీ గారు చేయాలి. ఆ? ఓకే, మీ వార్డులో వాళ్ళ ఏంటి? అదే అదే అదే.
ఐదు వచ్చారు.
రేపు ఎమ్మెల్యే ఎంపీ మీటింగ్ ఉందన్న. నువ్వు చేతి అన్న.
ఎలా వంచండి, ఎలా వంచు సార్, మీరు లోపలికి.
ఈ టబ్బు తీసేయండి, ఇది కిందకి తీసేయండి.
ఎవరిది?
రవి ఇటు వచ్చి రవి.
అన్న క్యాంటీన్ మాధ్యమంగా ఇవాళ ఇక్కడ జరిగేటువంటి అన్న సంతర్పణ ఏదైతే ఉంటుందో దాన్ని సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ తరఫున భరాయించాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అన్ని దానాల్లో కన్నా అన్నదానం చాలా ప్రధానం అని చెప్పి అందరూ అంటారు. ఎందుకంటే ఏ దానం చేసినా కూడా ఇంకా కావాలి అని అనిపిస్తుంది, కానీ అన్నం వడ్డించిన తర్వాత నిజంగా కడుపు నిండిన తర్వాత ఇది చాలు అని మనకి తెలియజేసేది భోజనం అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట. కనుక దాన్ని పురస్కరించుకుని నరేంద్ర మోడీ గారి జన్మదినాన ఇవాళ ఇక్కడ జరిగేటువంటి ఈ భోజన వ్యవస్థ ఏదైతే ఉందో దానికి అయ్యేటువంటి ఖర్చు వాళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము భరిస్తాము. అయితే చాలా మంచి కార్యక్రమం ఇది, కానీ చాలా శోచనీయం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్ని ఎత్తివేసి ఈ అన్నదానం అనేటువంటి కార్యక్రమాన్ని వారు అధికారంలో ఉన్నప్పుడు దాన్ని నిర్వీర్యం చేశారు. అయితే తిరిగి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని తిరిగి పునరుద్ధరించడం అనేది ఇది ప్రతి ఒక్కరూ కూడా స్వాగతించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. నరేంద్ర మోడీ గారు దేశానికి ఇచ్చేటువంటి నాయకత్వం ప్రతి ఒక్కరికి తెలుసు. 11వ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని వాళ్ళ ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా వారు మలచడం జరిగింది. రాబోయే 5 సంవత్సరాల కాలంలో వారు తిరిగి 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మలచడానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం. కనుక ఈ వారు చేస్తున్నటువంటి యజ్ఞంలో ప్రతి ఒక్కరూ కూడా వారికి వారి ఆశీర్వాదం, సహకారం అందించాలి అని చెప్పి మేము చేస్తున్నటువంటి అభ్యర్థన. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సెప్టెంబర్ 2వ తారీఖు నుండి అక్టోబర్ నెల చివరి వరకు కూడా చేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ దేశానికి భారతీయ జనతా పార్టీ అందిస్తున్నటువంటి సుపరిపాలన ఏదైతే ఉందో అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ వర్గం ఆ వర్ణం అని లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాను. మేము సమర్థించాం కదండి. ఒక మహిళ పక్కన అంత అగౌరవంగా అసభ్యంగా ప్రవర్తించడం అనేది సభ్య సమాజం స్వాగతించేటువంటి విషయం కాదు. కనుక ఆలస్యమైనా కూడా ఇవాళ ఆ మహిళకి న్యాయం జరిగింది.
Long live, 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 long live.
పైన క్రీమ్ తీసేస్తే better.
Bharat Mata key, Bharat Mata key. Narendra Modi నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి, చేయి పెట్టకండి.
Long live, long live, long live, long live, long live, long live. Bharat Mata key, Bharat Mata key.
సభ వేదిక వద్దకు విచ్చేశారు.
5 నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. లైన్లో నుంచి ఏమండి రౌండ్ చెప్పాలి, ఇలా రావాలి సార్.
17వ తేదీ నుంచి ఈ రోజు నుంచి అక్టోబర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ,
రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నా కుటుంబాన్ని, నా పరిసరాలను, దానికి కారణం ఆ దేశ స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కేంద్ర భారీ పరిశ్రమలు మరియు ఉక్కు శాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీ ఈ రోజు నుండి 15 రోజుల వరకు జరగబోయే స్వచ్ఛత
స్వచ్ఛత హి భారత్ పేరుతో పెద్ద ఎత్తున సేవా పేరుతో ఏదైతే ప్రధానమంత్రిగా 2014లో నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈ దేశంలో చేపట్టడం జరిగింది. ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అయినటువంటి సెప్టెంబర్ 17 అయితే ఉందో దాన్ని స్వచ్ఛతా సేవా కార్యక్రమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. ఏదైతే ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు చేయడంతో పాటు ఏదైతే ప్రజల భాగస్వామ్యం ఉండాలి స్వచ్ఛత కార్యక్రమంలో, ప్రజలను ఇందులో భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల నుండి స్పందన వచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్ లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి chandrababu naidu గారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున స్వచ్ఛత కార్యక్రమాలు ఈ విధంగా స్థానిక సంస్థలు అయితే పంచాయతీలకు కానీ మున్సిపాలిటీకి కానీ ఏదైతే వాహనాలు చెత్తని వేరు చేయడానికి తడి చెత్త, పొడి చెత్త పేరుతో పెద్ద ఎత్తున వాహనాలు మంజూరు చేయడం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి, అదేవిధంగా పెద్ద ఎత్తున టాయిలెట్స్ నిర్మాణాన్ని ప్రోత్సహించడం విద్యా సంస్థల్లో కానీ స్థానికంగా ఉన్నటువంటి గృహాల్లో కానీ ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు కలిసి చేపట్టడం జరిగింది. దీని యొక్క లక్ష్యం చెత్త రహిత భారతదేశం నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచన ఇవాళ chandrababu naidu గారు, నరేంద్ర మోడీ గారిది. అందులో భాగంగా మనంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రజలు, యువకులు, విద్యార్థులు అందరూ కూడా భాగస్వాములు కావాలనేటువంటి పిలుపునిస్తూ ఇవాళ భీమవరంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఇక్కడ మానవహారం ఏర్పాటు చేసినటువంటి ఎన్జిఓలకు, విద్యార్థులకు, ఎన్సిసి క్యాడెట్స్ కు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.